శ్రావణ మాసం వచ్చేసింది. మంత్రి పదవి కోసం ఎవరికి వారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఓ నాయకుడి పదవి కన్ఫర్మ్ అయిందనే వార్తలతో మరో నాయకుడు అలర్ట్ అయ్యారు. మంత్రి పదవి కోసం ఆ లీడర్ ఎంత పెట్టడానికైనా రెడీ అయ్యారన్న ప్రచారంలో నిజమెంత? బడా నేత మద్దతుపై సీనియర్ పెట్టుకున్న ఆశలు ఫలిస్తాయా? ఆదిలాబాద్ జిల్లా నుంచి అమాత్య యోగం ఎవరికి?
రేవంత్ రెడ్డి కేబినెట్లో ఆ జిల్లాకింకా బెర్త్ దొరకలేదు. అందుకే విస్తరణకు ముహూర్తం సమీపించడంతో అక్కడి నేతలంతా అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. అగ్రనేతలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో హైదరాబాద్కే పరిమితమవుతున్నారు ఆదిలాబాద్ జిల్లా నేతలు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందని అంతా భావించినా మంచి రోజులు లేకపోవడంతో పెండింగ్ పడింది. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో కేబినెట్ విస్తరణ పూర్తి చేస్తారనే టాక్ వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో 4 సీట్లను గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి కోసం పోటీ పెరిగింది. నలుగురు ఎవరికి వారు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారని టాక్ ఉమ్మడి జిల్లాలో వినిపిస్తోంది. తమకు ఆత్మీయులనుకున్న నేతల సాయంతో పదవి కోసం పావులు కదుపుతున్నారు ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా 12 మందితో కేబినెట్ కూర్పు జరిగింది. మరో 6 మంత్రి పదవులు పెండింగ్లో ఉన్నాయి. మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల నేతలకు ఇంకా చోటు దక్కకపోవడంతో విస్తరణలో పక్కాగా బెర్తు దొరుకుతుందని నేతలు భావిస్తున్నారు. ఇప్పటికే నాయకత్వం మంత్రుల పేర్లను ఖరారు చేసిందనే ప్రచారం జరుగుతోంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఓ సీనియర్ పేరు ఖరారు కావడంతో ఆయనకు పదవి దక్కకుండా మరో నాయకుడు ముందే ప్రయత్నాలు మొదలుపెట్టారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మంత్రి పదవి ఇస్తే కోట్ల రూపాయలు కుమ్మరించడానికి ఆ నాయకుడు సిద్ధంగా ఉన్నారని అనుచర గణం చెప్పుకుంటోంది. దీంతో ఆదిలాబాద్ జిల్లాలో ఈ టాపిక్ చర్చనీయాంశంగా మారింది. ప్రజలకు, పార్టీకి సేవ చేసిన వారికి పదవులు కట్టబెట్టాలి కానీ ఇవెక్కడి రాజకీయాలని జిల్లా ప్రజలు చర్చించుకుంటున్నారు. మంత్రి పదవి తమ నేతకొస్తుందంటే లేదు లేదు తమ నాయకుడికే వస్తుందని రేసులో ఉన్న నేతల అనుచరులు ప్రచారం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికే వర్గపోరుతో పార్టీకి నష్టం జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో అధిష్టానం అంచనాలు తల్లకిందులయ్యాయి. జిల్లాలో పార్టీ బలోపేతానికి సమర్థ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ క్యాడర్ కోరుకుంటోంది. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అధిష్టానం డబ్బుతో పదవులను కొనగలమన్న ధీమాతో ఉన్న నాయకులకు ప్రయారిటీ ఇస్తుందా, లేదంటే పార్టీకి విధేయుడిగా ఉన్న నేతలకు సపోర్టుగా నిలుస్తుందో మంత్రివర్గ విస్తరణతో తేలనుంది.